హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసేసి ఫ్రూట్ జెల్ కేక్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తినొచ్చండి. అన్ని ఫ్రూట్స్తో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే నేను ఫ్రూట్ జెల్ కేక్ కోసం అరటి పండ్లు, యాపిల్, దానిమ్మ, ద్రాక్ష, తర్వాత వాటర్ యాపిల్ ఇవన్నీ తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని అన్నిటినీ క్లీన్ చేసేసుకొని అన్నీ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ద్రాక్షని కట్ చేశాను కదా, ఇప్పుడు దానిమ్మను కూడా కట్ చేసుకుంటున్నాను. దానిమ్మ పైన పై పొలకంతా తీసేసి ఇత్తనాలు తీసుకోవాలి. ఇప్పుడైతే సేమ్ అలానే యాపిల్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు వాటర్ యాపిల్ కూడా కట్ చేసేసుకొని అన్నీ అలానే కట్ చేసుకోవాలి. కొంచెం ముక్కలు అనేవి కొంచెం పెద్దవిగా కట్ చేసుకోవాలండి. మరి చాలా చిన్నవిగా కట్ చేసుకుంటే మనకి తినేటప్పుడు కొంచెం పెద్దవిగా ఉంటే బాగుంటాయి, పలుకు పలుకుగా తగులుతుంటే. అందుకని నేను అన్నీ కొంచెం పెద్ద సైజులో కట్ చేసినాను. ఇప్పుడు అన్నీ కట్ చేసినవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఈ సేమ్ ఈ కప్పుతో నేను 4 కప్పులు నీళ్ళు తీసుకుంటున్నానండి. మనం ఎన్ని కప్పులు అయితే నీళ్ళు తీసుకుంటామో దానికి ఈక్వల్గా తీసుకోకూడదు. ఒక కప్పు 3 4 కప్పులకి ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. షుగర్ బాగా కరిగాక మనం జెల్ పౌడర్ ఉంటుందండి, జెల్ పౌడర్ తీసుకొని 2 స్పూన్లు వేసుకున్నాను నేను. ఇప్పుడు కొంచెం సేపు కలిపెట్టేసి దించేసేసి కొంచెం చల్లారనిచ్చి ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఫ్రూట్స్ని ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ తర్వాత యాపిల్ ముక్కలు, ద్రాక్ష, మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకొని కొంచెం కొంచెం జెల్లు అలా పోసుకుంటూ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ఒక గంట పాటు. చూడండి, గంట అయింది, నేను ఫ్రిడ్జ్లోంచి తీసేసాను. ఇప్పుడైతే ఇలా ఒక గిన్నె తీసుకొని ట్యాప్ చేసుకొని వేసుకోవడమేనండి. చూసారా ఎంత బాగా వచ్చిందో జెల్ కేక్ అయితే. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంది. ఫ్రూట్స్తో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా ఇష్టంగా తింటారు. నాకైతే భలే నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి.